హాయ్ అండి, నా పేరు లావణ్య. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా పిల్లలు బోర్ కొడుతుందని ఈరోజు వాళ్ళ టిఫిన్ వాళ్ళే వేసుకుంటామని అడిగారు. మా అక్క పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళు మా పిల్లలు ఇంకా అందరూ కలిసి దోశ వేసుకుంటామని అడిగారు. సరే, వాళ్ళు దోశ వేసుకుంటూ వాళ్ళ అల్లరి ఎలా ఉందో ఒకసారి చూసేయండి.
మరి వద్దా? చిన్న దోశ ఒకటి చేసిన వద్దా? నెక్స్ట్ నందు వద్దు. ఆయిల్ రాసి
కలుపు మంచిగా,
చూపెట్టు.
ఇట్లా ఇట్లా అను దానికి. అయ్యి వామ్మో, దోశేనా అది? ఏయ్ కమాన్,
దొడ్డు చేసి దొడ్డుగా చేసి దొడ్డు.
వావ్ వావ్ వావ్,
ఏం కాదు, మధ్యలో మధ్యలో పోయింది.
నువ్వు దొడ్డుకున్నావు కాబట్టి నేను
ఏం కాదు,
బాగానే ఉంది.
దొడ్డు చేసి.
బాగానే ఉందా?
బాగానే ఉంది, నేను తింటా.
సో వెరీ గుడ్, నువ్వు తింటే ఓకే. ఓ సార్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
కాలని అయిపోయినా కొద్ది. యా సూపర్, ఎన్ని చిల్లులు పడ్డా దోశ మాత్రం పోలే. మెల్లది మెల్లది.
ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఎత్తారు? నేను గింతంత పోయినా.
వాళ్ళు మరి చింతలు ఎట్లా ఇస్తుందో చూడాలి అసలు కదా.
అది విచిత్రం అంటే.
చూద్దాం, విచిత్రం. వావ్ సూపర్ వచ్చింది దోశ.
ఎవరిచ్చిండ్రు? ఫస్ట్ మంచి దోశ రావాలంటే ఫస్ట్ నార్మల్ దోశ, నెక్స్ట్ ఆయిల్ దోశ అనుకుంటే.
మంచిగా మంచిగా
నువ్వు అయిపోయి నేను నాకు
నువ్వు వెయ్యి ఒకటి.
ఇంకో ప్లేట్ తీపింది మనం.
ఇట్లా బకెటకు. ఏహే సూపర్, మెల్లగా మెల్లగా
అమ్మో నువ్వు సూపర్.
మధ్యలో మంచిగా, మధ్యలో లడ్డు కలగని.
చూసావా, చెప్పలే బెటర్ అని
బాగున్నాయి.
చెప్పలే, నాకన్నా బెటరే ఈసా సాయన బెటరే నాకన్నా.
కొంచెం లావుగా వచ్చింది కానీ బాగుంది. సూపర్. గంటెడ పెట్టు ఆయిల్ మెల్లగా. ఓకే. కాలని కాలని.
ఓకే, no problem.
Egg dosa.
ఏయ్ ఏయ్
వావ్.
చెప్పిన నాకన్నా బెటరే.
కొంచెంసేపు ఉండని
అరే ఉండనీరా
కాదు, మధ్యలో కంటాను.
మధ్యలో కంట బరిలో ఉన్నారు.
బండిలో.
దోశ నేను.
అయ్యా మా అయ్యా తిప్పుతూనే ఉన్నాడు.
ఓ మెల్ల.
దోశ వేసినావా సాయి ఇప్పుడే? ఇంతకుముందు ఎప్పుడైనా?
వేసిండు బొచ్చు చాలు వేసిండు.
అవునా? ఎగ్ దోశ వేస్తావా?
ఎత్తే మంచిగానే ఎగ్గు చూడు ఇట్లానే మీద అయిపోయింది.
సరే
అయింది, కంప్లీటెడ్, సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్
ఓకే కంప్లీట్ తీసి ఇందులో వేసి రెండో దోశ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది.
కంప్లీటెడ్. నందు అదక్క
ఇట్లా వేయద్దు షైన్, ఎవరిది వాళ్ళకి వదిలేయాలి.
వదులుతాంది కనబడతానా?
వాళ్ళు కూడా ఎలా చేస్తారో మనం చూడాలి కదా, వాళ్ళ టాలెంట్ ఏంటో మనం కనిపెట్టాలి కదా.
కనబడతాను.
చూద్దాం.
రుబ్బుతుంది, తీస్తుంది, వేసింది.
గడ్డు ముట్టుకో
అయ్యో ముట్టుకోలేడు. గట్టిగా అన్నానా?
గట్టిగా లేదు, ఏం పోదు, గట్టిగా లేదు. ఒకనే నాకు సైడ్ కానీ సైడ్ కానీ
చుట్టూ
ఇంకా ఇంకా సైడ్ కానీ.
అట్లా అట్లనే అట్లనే. బాగు నాకైనా బెటరే వీళ్ళందరూ.
సూపర్. అక్కనైతే ఎంత బాగా వేసింది తెలుసా?
దండం పెట్టాలి.
బెటరా
అక్క దోశ చూడలే కదా మీరు?
ఎంత చండాలంగా ఉన్నది.
చూపియనా చూపియనా?
అసలు ఇట్లా ఇట్లా అను.
అక్క దోశ చూడండి నందు, అక్క దోశ చూడు.
ఓ అమ్మా, పొక్కలు పొక్కలు పడ్డది.
వావ్ సూపర్ వచ్చింది. గంటడ పెట్టు.
అన్నయ్య ఇచ్చింది.
కొంచెం అయ్యాయి గంట, చాలు చాలు చాలు. రెండు చుక్కలు వేయాలి. షైనాక్ అయితే గల్లి గల్లికి వేసింది.
అవునా?
అలా అన్ని చిల్లులే పెట్టింది. ఆ చిల్లులలో మొత్తం ఆయిల్ వేసింది. చూడు చెల్లమ్మ బాగా వేసింది.
Great.
Successful dosa.
Hello, hi, hello.
Next
ఈ అమ్మాయి
ఇటు చూడండి తమరు జిట్టి తల్లి.
చూడరండి.
కొంచెం ఉంచేసి తీసేసి
ఇట్లా ఇటే చెప్తాను. Super wonderful, అదిరిపోయింది.
Come on, successful third dosa.
జరగండి స్టవ్ కింద.
Stool
ఎత్తులైన దోశ, ఎత్తులైన దోశ.
చింతలు హాయ్ చెప్పు. ఇటు చూడు ఒకసారి. మా చింతలు ఏం చేసినా ఇంట్లో ఒక విచిత్రం లాగా ఉంటుంది.
చిన్న
చిన్న పిల్ల. అయ్యో అన్నయ్య, అన్నయ్య హెల్ప్
కాదా? ఎన్ని సిక్కులు మూడే మూడు
మంచిగానే.
ఒకటేసారి ఒక్క చిక్కేసింది.
చాలు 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 చాలు.
పిండి అయిపోయింది.
అమ్మ వీడి కోసం మొత్తం తీయాల్సి.
మమ్మీ నా దోశ ఎట్టున్నా చెప్పలే నువ్వు.
అయ్యో ఇది కమాన్, మా చిట్టి తల్లి దోశ
పోయి
గట్టిగా
మంచిగా మంచిగా మంచిగా. అయ్యో దాన్ని పడుకోబెట్టు కొంచెం.
ఇటు ఇటు
అస్సలు అస్సలు సూపర్. షైనీ అక్క కంటే చాలా రేట్లు బెటర్ ఏమో అనిపిస్తుంది.
వేరే గిటు మొత్తం దొడ్డున్నది.
ఇటు సన్నగా అది అది స్ప్రెడ్ చేయట్లా. ఆహా సూపర్.
అందుకే పీకింది.
చింతలేనా దోశ వేసేది?
మంచిగానే వచ్చింది.
ఓహో షైనీ అక్క కంటే చాలా బెటర్ కదా.
అది కాలుతుంది అక్కడ పోయొద్దు.
నేను మళ్ళీ ఇస్తాను మరి.
ఆపిచ్చే ఆపే ఆపే ఇక. రేపు నూనె వేయి మళ్ళా.
బాగానే
నూనె వేయి ఇప్పుడు మళ్ళీ.
వీడు వీడియో తీసుకోవడం కష్టమే కదా, గద్ద పైకి ఉన్నాడు.
ఇప్పుడు వెనక పోవాలి.
పొట్లు పొట్లు
మోకాళ్ళకి పెట్టు స్టూల్ మీద, అప్పుడు చేసుకో. స్టూల్ మీద మోకాలు పెట్టి కూర్చో.
కొంచెమే
చుట్టూ చుట్టూ. వావ్, దోశ మాత్రం సూపర్.
లేపు లేపు ఇటు సైడ్కి.
ఒకటే.
తీయడం కరెక్ట్గా రావాలి. ఒక నిమిషం ఆగు, తొందరపడకు, మంచిగా వేసి
అది ఆయిల్ మొత్తం వినకాలి.
తీ తీ లేపు లేస్తుంది, లేపు లేస్తుంది.
ఒకసారి దోశ లేపట లేపు.
లేపు లేపు దాన్ని నిద్రకెళ్ళి లేపు. నుంచి అవే వెరీ గుడ్.
కమాన్. ఓహా ఏం దోశ.
అది మధ్యలో కదా ఇట్లా.
ఇప్పుడు నీకైనా పిండి ఒక దోశ.
ఏం కాదు పని చేస్తే వాళ్ళు చెప్పలేదా నువ్వు పని రోజు నువ్వే పని చేసినట్టు ఫీల్ అవుతాను, రోజు నువ్వే దోశలు చేసినట్టు ఫీల్ అవుతాను.
దోశలు పని దోశలు.
హాయ్ చెప్పు.
హాయ్
హాయ్. మంచిగా మంచిగా మళ్ళీ
అది తిప్పు.
Come very super perfect dosa వచ్చింది.
పర్ఫెక్ట్ సార్, పర్ఫెక్ట్ సార్. అది మాడింది అక్కడ.
మంచి మంచి గాలి.
తిప్పు. అయ్యో ఎక్క
ఓకే,
ఇది ఒకటే పోతాను.
తీయడం కష్టం ఉన్నది, వేయడం మంచిగా వేసింది చిటితల్లి. Perfect fourth dosa. అందరు చెప్పారు, నువ్వు చెప్పలేదు, చెప్పు. మళ్ళీ స్టార్ట్ చేసింది మా షైన్.
నువ్వు ఎక్కడికి పోతుందో మరి బాబాయ్కి.
అడుగు పో బాబాయ్కి, నువ్వు ఎద్దు.
ఇది నా దోశ, అది నీ దోశ.
అమ్మో కడుపు నిండిపోద్ది ఆ దోశ. అబ్బబ్బబ్బా, చాలా మంచి నేర్చుకున్నావు. ఆహా, పర్ఫెక్ట్ వచ్చింది ఇప్పుడు. కొంచెం కొంచెం ఇటు ఇటు వస్తే బాగుండు ఇంకా.
పందికి పంది వచ్చింది కానీ పందికి పంది వచ్చింది. ప్రాక్టీస్ నాకు అంత ప్రాక్టీస్ లేదు.
బాగానే ఎత్తాలి అయినా తినేటట్టే ఉన్నాయి ఇంకే.
ఇది నీ దోశనే.
అబ్బో
అంత జరిగిందా? కూర్చొని కూడా వేసింది. అదే అదే ఉప్పుకారం కదా మంచిగా ఉంటే
తీ
సూపర్ స్పాంజీగా వచ్చింది.
సూపర్. వేయడం బాగానే వేసిన, తీయడం మంచిగా తీయాలి మంచిగా.
రే దా
అరే అన్నీ లావచ్చు కాసేపు.
మా చేత ఫస్ట్ దా ఫస్ట్ అవన్నీ ఫస్ట్ ఎగ్ ఇట్లా గొడవ పెట్టుకో పెట్టుకుంటా.
మామూలు
అది ఆ దోశ వెనక దిక్కు వేసిన వేసినాక పెడతాం కదా అక్కడ పైన పైన మీద అట్లా వేసినప్పుడు ఎగ్ దోశ బౌల్ ఎట్లా ఎత్తావు ఎగ్ దోశ?
అట్లా కలపాలి, ఒక్కలన్నా కలపాలి పిండి వేసి టకటక.
కలపలే,
మీరు వేసేటప్పుడు కలిపే.
నేను కలిపినా.
ఆహాహా,
ఓ నాకు కావాలి రావాలి.
మెల్లగా నాన్న, వీళ్ళని నవ్వుతారు మళ్ళీ వాళ్ళు,
నవ్వుతావు.
రాక్షసులు ఉన్నారు మనకి.
మంచి చీకులు
కొని ఆడిపోయి మంచిగా మళ్ళీ చిల్లు చేసిండు.
మీరే అది ఒకటి రాని ఒకటే లేదు. చెప్పలే నాలాగానే అందరు కప్పు పుచ్చేటోళ్ళు.
ఓకే.
ఎగ్గు చెప్పలే, చాకుతోటే ఎక్కువ అయిపోయి అట్లా కోయకురా నువ్వు.
అయినా వెజిటేబుల్ అనుకున్నాను.
గెలుస్తారన్న వరకు లేట్.
అబ్బా ఎగ్ ఎట్లయితుందో.
స్పూన్ తీసుకుంటా, స్పూన్ తీసుకో.
ఆగక్క ఒక్క నిమిషం.
ఎందుకు కొడతాను షైని? ఆగు, వేసుకొని మెల్లగా వేయని, ఆగు, ఎందుకు టెన్షన్ పెడతాను?
ఇట్లా ఇట్లా అది టక్క టక్కనే చేయాలి.
స్ప్రెడ్ చేశాడు ఇంకే
అట్లా నేనా? వావ్, నేను అర్థం చేస్తాను.
అంతే సింపుల్.
చూపించే నీకు రాదు.
నెక్స్ట్ నువ్వే నాదేమో లాస్ట్ డే, నేను లాస్ట్ ఈసారి
దానికోసం నువ్వేమో బౌల్ తీస్తానంటివి, అవి కదా. షైనీ అక్కకి ఏం నేర్చుకుంటుంది ఇప్పుడు అన్ని పిల్లల్ని చూసి, చిన్న చిన్న పిల్లల్ని చూసి.
అది చేద్దాం. ఇట్లా నేర్పియాల్సి నేర్పిస్తారు. ఉప్పు కారం వేసి సారీ చేసిన కాడికి
అయ్యో వేరే వేరే పెట్టు, వేరే పెట్టు దాన్ని.
ఉప్పు కారం ఎక్కడ
మసాలా వేసేదాకా చిన్నగా పెట్టినాం అనుకో, మసాలా వేసినాక పెద్దగా పెడితే కదా మాడిపోద్ది మళ్ళీ కింద.
కారం బాగా
ఆగక్క, మళ్ళీ నీకు కాదు మండేది నాకు.
తక్కువ వేసుకోవద్దురా,
వేసుకొని నచ్చిన ఎగ్గు కదా.
ఎగ్ కదా. ఇంకో ఇది చికెన్ మసాలా
చికెన్ మసాలా ఇందాక వేసింది కారం, ఇప్పుడు వేసింది చికెన్ మసాలా. సాల్ట్ కూడా అయిపోయింది. ఇంకా
ఇది ఎక్కడ పెట్టాలి?
అంతే.
ఉండను ఇంకేం దాన్ని
ఇప్పుడు తీయంగా ట్రై చేయి. ఫస్ట్ కారం చెప్పలే.
బాగా చేస్తాను.
చెప్పలే అట మళ్ళా. ఇలా చూస్తే ఇప్పుడు షైనీ చెప్పింది, అందుకే వీళ్ళు ఇలా చేశారు అనుకుంటారు. ఇప్పుడు తెలిసింది.
నాకు ఎగ్గు పగలగొట్టడం రాదు,
ఎగ్గును పగల కొట్టాలి ఇప్పుడు, చూద్దాం ఎలా పగల కొడతావు నువ్వు ఎగ్.
నా భయం వేస్తుంది. మీద పడుతుంది, నిజంగా మీద పడుతుంది.
ఇది ఇటు సైడ్ కావాలి.
అయ్యా
సరే మామూలు దోశ పర్ఫెక్ట్.
ఎందుకు
ఉండని నాన్న కాసేపు ఉండని.
నా భయం వేస్తుంది.
ఏం కాదు చెయ్యి.
ఎందుకు వెయ్యి?
ఎగ్ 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 ఇస్తారు మేము.
నాకు అయ్యరాదు ఎగ్.
వేస్తా నేను.
మీరు ఎగ్ కట్టి ఎగ్ ఎగ్ వల్ల కొడతాడు, మీరు ఉప్పు కారం వేసుకో.
ఇగో మీరు దోశ వెళ్ళి అన్నయ్య ఏమో ఎగ్గు పగలగొడతాడు, సరేనా? అంతేనా? మీకు ఎంత కావాలో అంత ఉప్పు కారం వేసుకోండి.
నేను పొట్టి పొట్టి పొట్టికి నేను కొడతా, పొట్టికి నేను కొడతా, పొట్టక్కకి గాయత్రికి నేను కొడతా. ఎగ్ మళ్ళీ
ఇచ్చాడు కాదా?
అయినా నేను తినా ఎగ్ దోశ
సరే తినకపోతే వద్దులే మరి, ఎందుకు తినండి, ప్లెయిన్ దోశ
వద్దు. ఇప్పుడు దోశ మీద
చీర
ఇప్పుడు గాయత్రి
చేసిన దోశ మీద వేసిందా?
మెల్లగా మెల్లగా. ఓకే
ఎగ్ దోశ ఒక్కటైతే కడుపు నిండా.
వేరే ప్లేట్ నాన్న, వేరే ప్లేట్ అద్దద్దు, మన చెల్లెలు తినరు అసలే.
అయిపోయింది చేస్తే ఏం కాదు. స్టీల్ ప్లేట్లు లేవు.
ఒక్క నిమిషం.
నందురా నందు నందు నందు
బాగా వచ్చింది దోశ, మంచిగా
ఎవరిదా నువ్వే ఇప్పుడు అయ్యో
వచ్చింది. మళ్ళీ పొట్టెక్క చిట్టి పొట్టి
నువ్వు లేరా?
అమ్మో
మళ్ళీ ఎక్కింది పైకి.
ఎగ్గు కొట్టి నేను కొడతా.
ఏం చేస్తావు చిట్టి తల్లి, దోశ వేయడానికి వచ్చావా?
ఆయిల్ వేయరా?
ఓ మమ్మీ
ఇది ఆయిల్
అలా అమ్మ గంట ఘోరంగా తిప్పుతాను.
అటు ఇటు తిప్పుతా. చే మళ్ళా కలుపుతాను ఇప్పుడు.
కలిపినారా?
కలిపిండి కలుపుడు చల్లగా
మొత్తం వేయద్దు.
మెల్లగా మెల్లగా ఆయిల్ వేస్తాను. ఎందుకే ఆయిల్ ఇస్తాను? అవి ఆయిల్ ఎత్తే అట్లా వస్తుంది.
మొత్తం అయింది.
ఏం కాదు ఏం కాదు ఏం కాదు ఏం కాదు, మెల్లగా మెల్లగా.
కొంచెం
ఆయిల్ వేయద్దు నాన్న పెంక మీద. ఫస్ట్
అంటే అయ్యే
ఫస్ట్ ఫస్ట్ వేసుకుంటప్పుడే వేయాలి, మళ్ళీ మళ్ళీ వేయద్దు ఇక.
ఇంకొక చూడు,
ఓకే
అందుకే కొంచెం తీసుకోవాలి. కొంచెం ఉంచుకుంటే అయిపోయింది.
ఏం కాదు నాకే
మంచిగా
స్పెషలిస్ట్ ఆఫ్ ఎగ్ దోశ.
లే.
మంచిగా ఎత్తాలి. ఇంకేం సూపర్.
చిన్నగా పెట్టి ఎట్లా కొట్టిపోయారు దీన్ని?
ఏం కాదు పోయి ఏ ఏం కాదు.
ఉందని ఎటకటకను.
ఎటో పడ్డదంటే
జరుగు జరుగు.
స్ప్రెడ్ మంచిగా స్ప్రెడ్ చేసి బయటకు వచ్చినా పర్లేదు, బాగానే ఉంటాయి.
దాన్ని పిసుకుతే అప్పుడు వస్తుంది.
స్ప్రెడ్ అయింది కదా,
స్ప్రెడ్ అయ్యి చాలు
దబ్బ దబ్బ పిసుకుతారు.
ఇప్పుడు ఉప్పు కారం మసాలా, ఇక
చాలు. మసాలా వేసుకో ఇక.
నీ కింద పెడితే అంటుతుంది.
మసాలా
ఏమేస్తున్నా? కారం
నాకే ఇది, మీకు కాదు, ఎవరు భయపడకుల్లా.
వేసుకో,
నీకా
నెక్స్ట్ నీకే ఎత్తా.
తినే అంత వేసుకో, మళ్ళీ కారం ఉన్నదంటావు.
నేను వేయాలా నీకు దోశ?
ఎత్తావా? ఎద్దువా? ఓకే సరే.
గాయత్రికి ఎత్తా.
నేను ఎత్తా.
ఏమేమి వేసినావు చెప్పు ఇప్పుడు ఇలా
ఉప్పు కారం చికెన్ మసాలా
అట్లనే చెప్పు, మళ్ళీ చెప్పు.
ఉప్పు కారం చికెన్ మసాలా.
ఉప్పు కారం
అట్లే ఉంటుంది మనకైతే.
ఏమి వేసినావు? ఉప్పు కారం చికెన్ మసాలా బస్ అంతే.
చికెన్ మసాలా
మంచిగా వచ్చింది దోశ. నీకేనా దోశ తింటావా?
చందమామకేమే.
ఓకే. ఎవరు దోశ వాడు తినకపోయాడు ఉంటాడు వాడు.
ఓ అయ్యో అక్క,
ఏం కాదు, రెండు నిమిషాలు.
అదే కొంచెం అట్లా
కొంచెం మిస్టేక్ కాదారా, ఎందుకు అట్లా చేస్తారు?
చందమామకే.
కమ్మా వచ్చేసింది.
ఇట్లుంటుంది మనతోటి.
ఇద్దరు వేసేది. నెక్స్ట్ ఎవరు మీరేనా? ఓకే, ఇద్దరు వస్తారా ఒకరు వస్తారా?
ఒక్క
ఇద్దరు కింద ఈ మడత పెట్టయ్యా.
వెనకాల దోశ కొంచెం కాలొద్దా? కొంచెం ఇంకా ఇది కాలింది మంచిగా కదా, కాలింది.
కాలనే నాన్న, మళ్ళీ తినలేవు నువ్వు. మంచిగా కాదు కాలింది అది, వెనకాల కాలి నీకు
పొట్టక్క
మంచిగా వచ్చింది.
మరి అట్లనే ఉంటుంది ఇంకా ఫైవ్
ఇంకే దరిద్రంగా వస్తుంది ఇంద్ర. మంచిగా సూపర్ వేసి.
ఎగ్ దోశ, ఎగ్ దోశ
ఎగ్ దోశ ఉంటుంది.
వా కాలింది ఇంకే మంచిగా కాలి.
ఎగ్ లెక్కనే ఉన్నది.
ఇప్పుడు మా పొట్ట
ఇరిగింది మధ్యలో.
జరుగు లే అక్క జరుగు.
ఏం కాదు దాన్ని పట్టక్క
ఇప్పుడు నూనె
చిట్టి తల్లి. ఏయ్
ఆగాగు దోశ దోశ పిండి అయ్యి కొట్టాలి. చిన్న చేసుకో మరి కొంచెం. ఇంకా కొంచెం తీసుకో పిండి. అక్కడ కొంచెం పిండి.
ఓ ఎగ్ ఎక్కువైపోయింది, దోశ తక్కువైపోయింది.
ఇంకా
ఏం కాదు బయటకన్నా ఏం కాదు, ఎగ్ మంచిగా ఉంటుంది,
మంచిగా ఉంటుంది.
ఇంకా సూపర్ ఉంటుంది.
కాలుతో సూపర్ ఉంటుంది.
అటను అటను అటు మళ్ళీ అటను రా, అటు అటు మంచిగా ఉంది గాయత్రి, నువ్వు చిన్నగా వేసి
నువ్వు తింటావా చిట్టలు? నువ్వు తింటావు కదా, నీకు సరిపోద్ది.
ఇంకా సరిపోద్ది.
వామ్మో, ఎగ్గే ఉన్నది మొత్తం నీకు.
అందులో దోశ కాల్సింది ఏం లేదు.
చిట్టి కారం
కారం
ఏ
ఏమైంది?
మస్తు బాగా ఉప్పు బాగా
సూపర్ వచ్చింది, దోశ సూపర్ వచ్చింది,
నేను గింత వేసుకుంటా.
వేసినావని బాగా వేసినావని.
అమ్మ చాలు.
షేప్ బాగుంది.
అవును,
అది ఫిష్ షేప్లో వచ్చింది.
అవునా? అవును కరెక్టేరా.
ఉప్పు కూడా అంతే లైట్ వేసుకో, ఎక్కువ వద్దు. చాలా చాలా ఎక్కువ అవుతుంది ఉప్పు.
ఇదంటే పిల్ల లైఫ్ పెద్దగా పెట్టు.
ఓ అవ్వో, ఏ దోశ నాకు చూడొద్దు.
ముగ్గురు ఎత్తాను ఒక్క దోశ. ఆహా వేసేసాడు, పర్ఫెక్ట్.
ఇగో ఇటు ఎగ్గే చూడు, ఇటు ఎగ్గే,
అది కాలనే నాన్న మంచి.
ఇది ఇదంతా ఎగ్గే ఆగు అక్క, అంత ఎగ్గే. అటు సైడ్ ఇటు సైడ్ అంత దోశ అంతే. ఇట్లా లైట్ లైట్గా గట్ల కొట్టిపోసిర్రండి ఎగ్స్ అన్ని. ఇక చూడు అన్ని ఎట్లున్నాయి ముక్కలు ముక్కలు.
మీరైతే డిజైన్
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పగలగొట్టారు ఎగ్గు.
ఆగా మరి ఎట్లుంటుంది నందు?
చూడు. తీ. మంచిగా మంచిగా బాగుందా?
వావ్, మంచిగా వచ్చింది.
తినాలి మరి మొత్తం.
నార్మల్ దోశ వద్దు నాకు. తింటా, లేకపోతే వద్దు. రెండు కావాలంటే రెండు తింటా.
నీ ఇష్టం, నీ తినాలనిపిస్తే తిను, లేకపోతే ఒకటైనా నీ సార్.
ఫస్ట్ అయితే ఎగ్గు.
సరే సరే.
ఫస్ట్ ఎగ్. నేను కూడా లోపల నుంచి కాలిపోయింది.
ఓయ్ ఓయ్ ఓయ్.
సూపర్.
ఎక్సలెంట్ దోశ ఇది.
అదిరిపోయింది.
Sir fluffy fluffy.
Fluffy.
Open open. ఆహా, వేడిగా ఉన్నాయి. ఓకే ఓకే ఓకే, అట్లా పెట్టేసేయలే మడతేసి.
ఓరిని,
ఓర్ని అమ్మ పడవ.
ఇది బయట ఎంత బాగుంది.
ఎవరు బాగా చేశారో మీరే చెప్పండి.
సాయి అన్నదే మంచిగా వచ్చింది. మా.
దోశ ఎలా వచ్చింది చెప్పండి.
నా
వాళ్ళే వేసుకున్నారు, ఎందుకు బాగా అంటారు. ఇటు చూడండి సాయి ఇటు. Okay done.